ప్రాయశ్చిత్తాల గురించి మనం ఆలోచన చేస్తే ప్రాయశ్చిత్తాలు అనేకంగా ఉన్నాయి. ఆ ప్రాయశ్చిత్తాలను మనం చేసుకునే పరిస్థితుల్లో లేము. అందుకని హే శుక, ఏ పుణ్యకర్మను ఆచరించడం వలన అన్ని ప్రాయశ్చిత్తాలు చేసినటువంటి పుణ్యాన్ని పొందుతామో అటువంటి ప్రాయశ్చిత్తాన్ని చెప్పవయ్యానంటే భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించడమే దీనికి పరిష్కార మార్గము అని నారాయణ నామాన్ని ఉచ్చరించమని ఉపదేశం చేసినాడు. ఈ విషయంలో నేను నీకు కథను చెప్తాను విను అని అజామిళోపాఖ్యానాన్ని చెబుతూ ఉన్నాడు. అత్ర చ ఉదాహరంతీమం ఇతిహాసం పురాతనం దూతానాం విష్ణుయమయోః సంవాదః తం నిబోధమే. యమదూతలకు విష్ణుదూతలకు జరిగినటువంటి సంవాదాత్మకమైనటువంటి కథను నీకు చెప్పుతాను వినవయ్యా అని చెప్పుతున్నాడు. పూర్వకాలంలో అజామిలుడు అనేటువంటి పేరు గలవాడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను నిజానికి చాలా ఉన్నతమైనటువంటి స్వభావం గలవాడు. వేదాలను చదువుకున్నాడు, సంప్రదాయమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కానీ ఒకనాడు జరిగినటువంటి ఘటన వలన చెడిపోయినాడు. తండ్రిగారు అగ్నిహోత్రాలను పెట్టుకొనున్నాడు. సమిధలను తీసుకురావడానికి అరణ్యానికి వెళ్ళినాడు. అరణ్యంలో సమిధలను ఏరుకొని తీసుకుని వస్తున్న సమయంలో ఒక దృశ్యాన్ని చూసినాడు. ఆ చూసిన దృశ్యం ఏమిటి అనంటే, ఒక స్త్రీ పురుషునితో సంగమిస్తూ ఉన్నది. చెడిపోయినటువంటి ఆ స్త్రీ సంగమాన్ని చూసినటువంటి వాడి నిరంతరం అదే చింతించడం ప్రారంభించినాడు. కాలాంతరంలో అతనికి ఆ వేశ్యయందు ఆసక్తి ఎక్కువైపోయినది. ఏ విషయాన్ని ఎక్కువగా మనం చింతిస్తూ ఉంటామో ఆ విషయము అనుభవంలోకి వచ్చేదాకా విడిచిపెట్టే పరిస్థితి ఉండదు. మానవుల యొక్క పరిస్థితి అట్లా ఉంటుంది.